ఈ నెల ఎనిమిదో తేదీన జరిగే బలివే మహాశివరాత్రి ఉత్సవాల్లో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని నూజివీడు ఆర్డీఓ అధికారులకు సూచించారు. మంగళవారం బలివే ఆలయం వద్ద అధికారులతో ఆమె సమీక్షించారు. మహాశివరాత్రి రోజున అధిక సంఖ్యలో వీఐపీలు, ప్రముఖులు, భక్తులు విశేషంగా తరలివస్తారని, దానికి అనుగుణంగా ఆలయం వద్ద ప్రత్యేక ఏర్పాట్లు చేసి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడాలని ఆదేశించారు.
అండి ఎస్ఐ గారు. సో ఈ లిక్కర్ సేల్స్ అనేది
అందరికీ చెప్పామండి, ఎక్కడన్నా కేసు కనిపించి కూడా తీసుకుని వెళ్తాను మేడం.
చాలా ఇష్యూస్ ఉన్నాయి. నూజివీడ్ నుంచి బలివేకి వచ్చే దారి రోడ్ అంతా బాగాలేదు.
పేమెంట్ రెస్పాండ్ అవ్వట్లేదు.
అది మేము పెట్టుకొని మనం చేయకూడదు కదా.
పోస్ట్ చేయండి చెయ్యి ఈ రోజు పెట్టాడు.
రోడ్స్ అయినా బిల్డింగ్స్ అయినా మనమందరం కలిసి పబ్లిక్కి చేయాలి. వచ్చే టూరిస్ట్కి చూడాలి. వాళ్ళకి రేపు మేము రెవెన్యూ చేయలేదు, ఆర్ఎండ్బి చేయలేదు, పోలీస్ వాళ్ళు వేరే అని వాళ్ళకి అవన్నీ లేవు. వాళ్ళకి ఒకటే గవర్నమెంట్ అంటే అందరం కలిపి చేయలేదు అంటే మన అందరినీ కలిపి అంటారు వాళ్ళు. ప్లస్ అది మన డ్యూటీ, మనం చూసుకోవాలి వాళ్ళని. రేపు ఈవినింగ్ మళ్ళీ ఒకసారి అమ్మ ఎంపీడీఓ మీరు రోడ్స్ మీరు చూసుకోవాలి, మీరు వెళ్ళి విజిట్ చేయాలి. నాకు విజిట్ చేసి రేపు ఈవినింగ్ రిపోర్ట్ పంపించాలి. మీరు పర్సనల్గా మేడం ఈ వర్క్స్ జరిగాయని చెప్పి మీరు పెట్టాలి. తర్వాత పోలీస్ మీరు ఈ చైన్ స్నాచెస్, ఈ టీజర్స్ వాటి మీద కూడా కొంచెం పిక్ పాకెటింగ్ జరుగుతుంది, ఇక్కడ పెట్టాలి. మీరు మీరు అన్నట్టు ఆ ప్లేసెస్ దగ్గర అంతా పెట్టాలి. సో లాస్ట్ టైం ఎవరో ఒక ప్రైవేట్ వ్యక్తి ఏదో పెట్టుకోవడం వల్ల డైడ్
అదే మేడం, అది ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ డిపార్ట్మెంట్,
ఎలక్ట్రికల్. సో అదే అంటే ఇల్లీగల్గా వాళ్ళు వైర్స్ లాగేసుకోవడం వాటి మీద కూడా ఒకసారి చూసుకోవాలి.
జనరేటర్ దగ్గర.
సో మీరు I think eleventh వరకు కూడా మీ స్టాఫ్ని డిప్లాయ్ చేయాలి. ఎస్పెషల్లీ ఫుడ్ అండ్ ప్రసాదం కౌంటర్ దగ్గర అంతా పెట్టుకోవాలి. అండ్ ఈ బెగ్గర్స్ని కూడా కొంచెం ప్రాపర్ కంట్రోల్లో పెట్టాలి. మీరు డెల్వి మోర్ ఇలా ఉంది అంటే చాలా మంది వస్తారు, వాళ్ళు డిమాండ్ చేసే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళని కూడా కొంచెం చూసుకోవాలి, కంట్రోల్ చేయాలి. మనం మెయిన్గా సేఫ్టీ ఇంపార్టెంట్. ఈసారి ఏ ఇష్యూ రిపీట్ అవ్వకూడదు. హాస్పిటల్ స్టాఫ్ మీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండాలి. ఇక్కడ మీకు చెప్పినట్లు ప్రతి ఒక్క వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్కి కూడా మీ డాక్టర్స్ని పెట్టాలి. వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ వర్కింగ్లో ఉండాలి. షిఫ్ట్స్ వేయాలి. మీరు ఒక్కరే రోజంతా ఉన్నారంటే కూడా కాదు, షిఫ్ట్స్ వేయాలి. అండ్ నియరెస్ట్ పిహెచ్సిస్లో నియరెస్ట్ ఏరియా హాస్పిటల్, ఏరియా ఏదో నూజివీడ్ వస్తుంది, రైట్? సో మీ నియరెస్ట్ హాస్పిటల్స్లో కూడా అన్ని ఎక్విప్మెంట్స్ రెడీగా ఉండేలా మీరు చూసుకోవాలి. You speak to D M H O and divisional D M H O కూడా మీరు ఒకసారి మాట్లాడి అక్కడ అన్నీ ఉండేలా చూసుకోవాలి.
స్వామివారు మహాశివరాత్రి సందర్భంగా స్వా ఏకాదశి మొదలు పాడ్యం వరకు కూడా స్వామివారి కళ్యాణోత్సవాలు జరుగుతాయండి. ఇక్కడ ప్ర ప్రత్యేకించి స్వామివారు శ్రీరామచంద్రమూర్తి ప్రతిష్ఠించిన ఈశ్వరుడుగా శ్రీరామలింగేశ్వర స్వామి పశ్చిమాముఖంగా వెలుగొందుతూ భక్తుల యొక్క కోరిన కోరికలు నెరవేరుస్తారు. భక్తుల కోసం భక్తులతో సహకారంతో, దాతల సహకారంతో ఏర్పాట్లు చేసి ఉన్నారు కాబట్టి భక్తులందరూ వచ్చి స్వామివారిని దర్శించవలసిందిగా కోరుతున్నామండి.
అందరికీ నమస్కారం. రేపు మహాశివరాత్రి సందర్భంగా మన బలివే దేవస్థానంలో అత్యద్భుతంగా జరుగుతున్నటువంటి ఈ మహాశివరాత్రి సందర్భంగా పోలీస్ పరంగా అత్యున్నతమైనటువంటి స్థాయిలో ఈ బందోబస్తు అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. సుమారుగా ఒక ఎనిమిది మంది ఎస్ఐ, ఎనిమిది మంది సిఐలు, సుమారు ఒక పది మంది పన్నెండు మంది ఎస్ఐలు, స్టాఫ్ అంతా కూడా దాదాపు రెండు వందల యాభై మంది స్టాఫ్, ఎన్సీసీ, స్కౌట్ వీళ్ళందరితో కూడా అరేంజ్మెంట్ చేశాము.